Good evening, welcome to evening bulletin. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన కులగణన కార్యక్రమంలో పాల్గొనని వారి కోసం మరోమారు అవకాశం ఇస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నెల పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు కులగణన చేపట్టనున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. కులగణనలో పాల్గొనని ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు డిప్యూటీ సీఎం.
రాష్ట్ర ప్రభుత్వం మరొక్కసారి ఎన్యూమరేషన్ చేపించుకోవటానికి ఈ లెఫ్ట్ ఓవర్ ఫ్యామిలీస్కి ఫిబ్రవరి పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేసింది. ఇలా లెఫ్ట్ ఓవర్ మిగిలిపోయినటువంటి వాళ్ళ టోల్ ఫ్రీ నెంబర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనౌన్స్ చేస్తూ ఉన్నాం. మండల వారీగా, డివిజన్ వారీగా గతంలో ఏ రకంగా అయితే ఎన్యూమరేషన్ చేశామో ఆయా మండలాల్లో ఆ మండల డెవలప్మెంట్ అధికారి దగ్గర ప్రజాపాలన సందర్భంగా ఏర్పాటు చేసిన వ్యవస్థలో అక్కడ తిరిగి ఆ మిగిలిపోయినటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే వచ్చి అక్కడ అప్లికేషన్స్ ఇవ్వచ్చు.
రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం సనుగుల గ్రామంలోని గోవిందరాజుల స్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. ఆయన వెంట చందుర్తి జడ్పీటీసీ మాజీ సభ్యుడు నాగం కుమార్, స్థానిక కాంగ్రెస్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నారు.
సంపత్పుత్రాజ మంగళం మంగళాశాసనపరైర్వదాచార్యపురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. జై శ్రీమన్. రామానుజాచార్య దివ్యాజ్ఞ వర్ధతాం అభివర్ధతాం.
ఓం అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక అఖిలహీయ ప్రత్యానుకూల్యానుగుణీకత.
సరసి జగమలే సర్వదాం దానలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ మయిజయిదాం సర్వసామ్రాజ్యలక్ష్మీ శ్రీయజమాయుష్యమారోగ్యమాదీదాతు శోభామానమహీయతే. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శ్రియకాంతాయ కళ్యాణాయ నిధయే నిధయేర్తినాం
సనుగుల శ్రీ గోవిందరావు స్వామి సన్నిధిలో ఈరోజు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరావు స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా భక్తుల ఆనందోత్సవాల మధ్యలో ఓ పండగ వాతావరణంలో సనుగుల గ్రామానికి సంబంధించినటువంటి ప్రముఖులు, అన్ని కుల సంఘాల పెద్ద మనుషులు, అదేవిధంగా గోవిందరాజు స్వామి సన్నిధికి సంబంధించినటువంటి అభివృద్ధి దాతలు, అదేవిధంగా ఆలయానికి సంబంధించినటువంటి కమిటీకి సంబంధించిన సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా లోక కళ్యాణం జరగాలని ఈ రోజు మరి బ్రహ్మాండంగా వారి కళ్యాణాన్ని జరిపించడం అభినందనీయం. ఈ సందర్భంగా నాకు కూడా స్వతహాగా గోవిందరాజు స్వామి వారు మా కుటుంబానికి ఎలవేలుపుగా ప్రతి ప్రతి సందర్భంలో కూడా స్వామివారి సన్నిధిలోకి వచ్చి కుటుంబానికి సంబంధించిన మొక్కులే కాకుండా ఏదైనా కష్టం వచ్చినప్పుడు కూడా చెప్పుకోవడానికి గోవిందరావు స్వామి స్వామి వారి సన్నిధిలోకి వచ్చి నేను ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు కూడా నామినేషన్లు వారి పాదాల చెంతన పెట్టి మరి నామినేషన్ చేసేటువంటి క్రమంలో మరి ఈ రోజు వారి కళ్యాణం జరగడం ఆనందదాయకంగా ఉంది, శుభదాయకంగా ఉంది. వారి ఆశీస్సులు లోక కళ్యాణానికి అందివ్వాలని ఈ రోజు వారి కళ్యాణం సందర్భంగా ప్రజలందరూ కూడా సంపూర్ణ అనుగ్రహం, కృపా కటాక్షం అందజేయాలని చెప్పని స్వామివారిని గోవింద స్వామిని వేడుకుంటూ సకాలంలో రాబో వర్షాకాలంలో చక్కటి వర్షాలు సమృద్ధిగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో అష్టరుతులు ఆయుర్వేదంతో ఉండాలని చెప్పని భగవంతుని సందర్భంగా ప్రార్థన చేయడం జరిగింది. అందరికీ మంచి జరగాలని చెప్పని వేడుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా మరింత మన హైందవ సంస్కృతిలో మన సనాతన ధర్మాన్ని, మన యొక్క పురాతన కాలం నుంచి మనం ఉన్నటువంటి పద్ధతులలో ఏదైతే ఆయా గ్రామాలకు కీడు రాకుండా ఆయా గ్రామాల్లో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లే విధంగా ఆయా ఆలయాల్లో జరిగేటువంటి పూజలు ఇంకా మరింత మెరుగ్గా బ్రాహ్మణోత్తరులు చేత చేయించుకుంటూ ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా ఉండే విధంగా వారి అనుగ్రహాన్ని తీసుకునే విధంగా ముందుకు సాగుదామని సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ రోజు వారు పౌర్ణమి మాఘ అమావాస్య సందర్భంగా మామిడిపల్లి సీతారామ చంద్రస్వామి సన్నిధిలో బ్రహ్మాండమైన జాతర జరిగింది. ఈ రోజు పౌర్ణమి సందర్భంగా ఈ ప్రాంతంలో నియోజకవర్గంలో సరళ గోవిందరాజ స్వామి సన్నిధిలో రుద్రంగిలో లింగపేట మధ్యలో ఉన్న గండి శ్రీ వెంకటేశ్వర స్వామి జాతర జరుగుతా ఉంది. శ్రీ లక్ష్మణ స్వామి కళ్యాణము జాతర కలిగోట జరుగుతా ఉంది. పోతారంలో శ్రీ లక్ష్మణ స్వామికి సంబంధించినటువంటి కళ్యాణోత్సవం జాతర జరుగుతా ఉంది. తాండ్రాలో శ్రీదేవి పూజ సంబంధించి శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి జాతర జరుగుతా ఉంది. మణిగూడెంలో ఒడ్డాడులో కూడా ఈరోజు శ్రీ లక్ష్మణ స్వామికి సంబంధించినటువంటి కళ్యాణోత్సవం జాతర జరుగుతుంది. అంటే ఈ పౌర్ణమి ఈ రోజు చక్కటి పర్వదిన సందర్భంగా ఈ ఈ నియోజకవర్గం ఇన్ని ప్రాంతాల్లో లోక కళ్యాణం కోసం జరిగేటువంటి ఈ పూజలు కళ్యాణాలకు స్వామివారిని మెచ్చి తమ సంపూర్ణ అనుగ్రహం ఈ ప్రాంత ప్రజలకు అందివ్వాలని చెప్పని నేను కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ నా ఉదయం నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు జరగనున్న నేపథ్యంలో ఆలయ ఈవో వినోద్ సిబ్బందితో కలిసి ఆలయ పరిసరాలను పరిశీలించారు. క్యూ లైన్, ఉచిత టిఫిన్, భోజనం, లడ్డు కౌంటర్, పార్కింగ్ ఏరియా, సులభ్ కాంప్లెక్స్, సల్వపందిళ్లను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. సామాన్య భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల ఏర్పాట్లు సమకూర్చే దిశగా జాతరను నిర్వహించేందుకు అన్ని శాఖల సమన్వయంతో ముందుకెళ్తున్నామని ఈవో తెలిపారు. ఈవో వెంట ఈఈ రాజేష్, డిఈలు రఘునందన్, మైపాల్ రెడ్డి, ఏఈలు రామకృష్ణరావు, లక్ష్మణ్ రావు, ఏఈ శ్రావణ్, పర్యవేక్షకులు వరి నర్సయ్య, సంజయరావు, ఆలయ సిబ్బంది ఉన్నారు.
ఇవన్నీ ప్లాస్టిక్ పెట్టారు. ఇటు సైడ్ టాయిలెట్స్ షీట్ మళ్ళీ వర్షం గిట్లా పడవేయడం. తర్వాత ఇక్కడ కూడా బ్యారికేడింగ్ కట్టి
దగ్గర వాసన వస్తుంది అనలేరా?
వద్ద ఉన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని గండి వెంకటేశ్వర స్వామి జాతర ఉత్సవంలో ప్రభుత్వ వైపు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు ప్రభుత్వ విప్ను ఘనంగా సన్మానించారు. ఆ తదుపరి స్వామివారి సన్నిధానంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
లక్ష్మీ స్వరూపిణి భాగవతోత్తములు అమ్మవారు ఉండేటువంటి నివాస గృహానికి వెళ్ళి
స్వామి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినటువంటి అన్నగారు
మహామండోప పూర్వయజ్ఞారాః శేష పృథివీయాః లగ్నహోరే తే లక్ష్మీ నమస్కారం చేసుకోండి.
మన ఆదిశీనన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
గోవింద. అతః కన్యాదాన సంకల్ప పఠనం పఠిత్వా అధారుద్రస్య వీర్యస్య సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి శ్రీ అలర్మేల్మంగ పద్మావతి
లక్ష్మీభాయ్ నామధేయస్య శ్రీనివాస్ నామధేయస్య యజమానస్య వనజా ధర్మ కార్తీక నామధేయస్య పుత్రాణాం సహ కుటుంబ పూజానం చ కరిష్యే. మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ సంకర్షణాయ నమః, శ్రీగిరినాథాయ దేవ గోవింద.
స్వామి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినటువంటి అన్నగారు మన ఆదిశీనన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
లక్ష్మీ నమస్కారం చేసుకోండి. గోవిందా. కూర్చోండి. అతః కన్యాదాన మహాసంకల్ప పఠనం పఠిత్వా అధారుద్రస్య వీర్యస్య సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి శ్రీ అలర్మేల్మంగ పద్మావతి చెప్పండి. అందరూ కూడా మమ వాసనయ ప్రవర్తమానే
వాసనయా ప్రవర్తమానే అస్మిన్
అస్మిన్ సంసారచక్రే
సంసారచక్రే మహతి
మహతి నానాయోనిషు
నానాయోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషణ ఇదానీం మనుష్య జన్మ.
జనిత్వా కేనాపి భాగ్య విశేషణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవ.
సిరిసిల్ల బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన ఆరోపణలను ఖండిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల పట్టణాధ్యక్షులు చొప్పదండి ప్రకాష్ ప్రెస్ మీట్ లో మాట్లాడారు. నిన్న సిరిసిల్ల ప్రెస్ క్లబ్ వేదికగా ప్రభుత్వంపై విమర్శలు గుప్పించిన నాయకుల విమర్శలకు కౌంటర్ గా ఈరోజు కాంగ్రెస్ నాయకులు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మాట్లాడారు. తెలంగాణ ఏర్పాటు నుంచి బీఆర్ఎస్ పార్టీ పాలనలో ప్రతి అంశంలో అడ్డదారిలోనే జరిగిందని విమర్శించారు. ఒకరోజు కులగణన చేసి తమ సంచిలో దాచిపెట్టుకున్న ఘనత గత ప్రభుత్వాన్ని నడిపిన పార్టీకే ఉంటుందని అన్నారు. సమావేశంలో సీనియర్ నాయకులు ఆకునూరి బాలరాజు, మాజీ కౌన్సిలర్ సభ్యుడు రాగుల జగన్, చెన్నమనేని కమలాకర్ రావు, కల్లూరు చందన, నేరల శ్రీకాంత్, భీమారం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గ్యారంటీలు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. గ్యారంటీలను అమలు చేసుకుంటూ వస్తున్నది మా ప్రభుత్వము, మా గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు. ఎన్ని కష్టాలున్నా, మీరు ఎన్ని లక్షల కోట్లు అప్పులు పెట్టినా అవన్నీ నుంచి అధిగమించుకుంటూ ఒక్కొక్క పథకం అమలు చేసుకుంటూ వస్తుంది. అడ్డదారి అంటే మీకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయకముందే కాంగ్రెస్ యొక్క ఆధినాయకత్వాన్ని వెన్నుపోటు పొడిచి ఎలక్షన్లో పోటీ చేస్తాం కలిసి అని చెప్పి అడ్డదారిన వచ్చిన వాళ్ళు మీరు. అది పోతే ఏదైతే కేకే మహేందర్ గారు అహర్నిశలు కష్టపడి తెలంగాణ సాధన కోసం పోరాడినటువంటి వ్యక్తి కాంగ్రెస్ టికెట్ కోసం ఇక్కడ బి బీఆర్ఎస్ టికెట్ కోసం వచ్చి బీఆర్ఎస్పై నిలబడడానికి సిద్ధంగా ఉన్న వేళల అడ్డదారిన వచ్చి తీసుకుపోయినటువంటి మీ నాయకుడు, మీకు అడ్డదారుల గురించి తెలుసు, కానీ మా నాయకులకు మా పార్టీకి అలాంటి అడ్డదారుల గురించి ఎలాంటి సంబంధం ఉండదు, అడ్డదారులు తొక్కే ప్రసక్తి లేదు. ఈరోజు ఎంత కష్టం ఉన్నా, ఇంత అప్పులకు ఊబిలో కూరుకుపోయినా నిన్నటికి మొన్న రైతు బంధు కూడా అమలు చేయడం జరిగింది.
ప్రతి ఒక్కటి నిష్పక్షపాతంగా విడతల వారీగా అమలు చేస్తామని మా గౌరవ ముఖ్యమంత్రి రా రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు. మా మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు, అలాగే శ్రీధర్ బాబు గారు మన యొక్క రిజర్వేషన్ల గురించి ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ గారు కులగణన అనేది చేపట్టి కనీవిని ఎరగని విధంగా కులగణన చేయించినటువంటి గొప్ప వ్యక్తి. మీరు ఒకే రోజు కులగణన చేపించి దాన్ని సంచిలో దాచిపెట్టుకున్నారు మీరు. అలాంటిది కులగణన చేసిన వ్యక్తులనే మీరు విమర్శిస్తున్నారు. ఈరోజు మా పార్టీ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ స్థానిక సంస్థలు ఇస్తామని అన్నది. మరి మీరు అదే మాట మీద కట్టుబడి ఉండి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తారా? ఏదైతే మా పార్టీ అమలుపరుస్తుందో నలభై రెండు శాతం బీసీలకు, మీ పార్టీ కూడా అదే ప్రకారంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పి మీరు ఇక ముందు ఇలాంటి అవాకులు చెవాకులు మాట్లాడదని కోరుతా ఉన్నాం.
ఏదైతే కులగణన మీద మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒక్కరోజు కులగణన చేసినటువంటి వ్యక్తులే. మరి అలా కులగణన పది సంవత్సరాల నుంచి పెట్టెలో దాచిపెట్టుకొని మేము చేసిన కులగణన తప్పు అనడం ఎంత అమానుషం. మీరు కూడా ఎన్ని ఎన్ని చెప్పిండ్రు? ఎన్నో ఎస్సీలకు మూడు ఎకరాల భూమి అన్నారు, ఎస్సీలకు పదిహేను లక్షలు అన్నారు, ఇవన్నీ అవన్నీ ఇచ్చిండ్రా మీరు? అది అనేటందుకు కూడా బుద్ధి ఉండాలి. ఇప్పుడు మేము కొత్తగా వచ్చినాం, మేము కొత్తగా ఎందుకు వచ్చినాం? మేము యాభై ఆరు సంవత్సరాల నుంచి చేసుకుంటూ వచ్చిన వాళ్ళం. మీరు మొన్న పది సంవత్సరాలు చేసి గింత మొరుగు మొరుగుతే మేమెంత మొరగాలి? కాబట్టి దయచేసి ఎప్పుడు కానీ ఒక రాజకీయ పార్టీని అట్లా ఉద్దేశించి మాట్లాడడం తగదు. మేము కూడా మీరు ఎవరెవరకు ఏమేం ఏమేం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి భూములు ఏవైతున్నాయో అవన్నీ గుంజుకునేది మీకు తెలియదా? ఎవరికి ఇచ్చిండ్రు ఆ భూములు? ఎవరికి ఇచ్చిండ్రు? ఎస్సీల ఎస్సీల దగ్గర గుంజుకున్న భూములు గవర్నమెంట్ అవసరాలు తీసుకోవాలి తప్ప మొత్తం మీరు మీ మీ అనాయులకు అందరికి ఇచ్చుకున్నటువంటి వ్యక్తులు మీరు. మా భూ ఎస్సీల భూములు తీసుకుపోయి ఇందిరమ్మ ఇచ్చినటువంటి భూములను అన్నీ కూడా తీసుకొని మీరు అందరూ కూడా మీ అనుయాయులకు, మీ దగ్గర ఉన్న వాళ్ళకు, సంఘాలకు ఇది ఇచ్చుడు సమంజసం కాదు. అందుకే మా ఎస్సీలు మేము ఇప్పుడు ఎస్సీ కులగణన కూడా మా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మేము ఎస్సీలము, మా కులగణన ఎప్పుడైతే మాకు మద్దతు ఇచ్చిండో రేవంత్ రెడ్డి గారు సభలో చెప్పినటువంటి మా రేవంత్ రెడ్డి గారు శాసనసభలో చెప్పినటువంటి మా రేవంత్ రెడ్డి గారికి వెనుకోలేదు, ముంగట వచ్చి మరి రిజర్వేషన్ అమలు చేయడంలో ఆయన కూడా మేము మా ఎస్సీల తరఫునకి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఎందుకంటే ఆ దాని మీద కూడా బీసీ కులగణన మీద ఎట్లా మాట్లాడుతున్నారు, ఎస్సీ కులగణన మీద కూడా అట్లనే మాట్లాడుతున్నారు. అది పద్ధతి కాదు. చేసిన వాళ్ళు ఎప్పుడైతే మొదలు పెట్టినో దాన్ని ఇంకా సాగదిచ్చే ప్రయత్నం చేయాలి తప్ప మీరు కూడా దానికి అది చేయలేదు, అది పద్ధతి కాదని చెప్పడం సమంజసం కాదు. ఒక్కరోజు కులగణన చేసినటువంటి వ్యక్తులు మీరేమన్నా పది సంవత్సరాలు చేసి పెట్టినరా? చేయలేదు. వంద ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కానీ మీరు చేసినటువంటి కార్యక్రమం బాగాలేదు కాబట్టి మీరు మాట్లాడే హక్కు, నైతిక హక్కు లేదు. కాంగ్రెస్ పార్టీ వంద సంవత్సరాల వంద యాభై సంవత్సరాల సీనియారిటీ గల పార్టీని మీరు నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు మాట్లాడే పద్ధతి కాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎస్సీ బీసీ మైనార్టీలకు చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా మీరు అడుగున పారేసిండ్రు. ఎస్సీలకు కానీ బీసీలకు కానీ ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఒక గుంట భూమి ఇచ్చిన దాఖలాలు లేవు. గుంజుకున్న దాఖలాలు ఎక్కువ ఉన్నాయి. ఎస్సీల దగ్గర గుంజుకున్న భూములే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మీరు మా ఎస్సీల బీసీల గురించి మైనార్టీల గురించి ఈ కుల కులగణన గురించి మాట్లాడే హక్కు మీకు లేదు. కాబట్టి దయచేసి ఇక ముందు ఈ కులగణన గురించి మాట్లాడొద్దని చెప్పి తెలియజేస్తున్నాను.
చందుర్తి మండల కేంద్రంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్మించనున్న మల్లికార్జున స్వామి ఆలయ నిర్మాణానికి గ్రామానికి చెందిన ఎన్ఆర్ఐ మోతె లచ్చయ్య ఒక లక్ష పదహారు రూపాయల నగదును అందజేశారు. యాదవ సంఘం ప్రతినిధులు కూడా వారి సంఘం తరపున యాభై వేల రూపాయల విరాళాన్ని అందించారు. ఈ సందర్భంగా నగదు విరాళం అందజేసిన మోతె లచ్చయ్యకు యాదవ సంఘానికి గౌడ సంఘం ప్రతినిధులు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కత్తి తిరుపతి, పులి గంగాధర్, నారాయణ, మూర్తి బాబు, మార్త గంగాధర్, చిలుక భూమేష్, తిరుకొండ మల్లయ్య, గుగ్గిళ్ళ గంగాధర్, లింగయ్య, ఈశ్వర్, తిరుపతి, సురేష్, దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
మన యాదవ సంఘం తరపున యాభై వేల రూ పదహారు రూపాయలు మన మల్లన్న గుడికి వారు వాళ్ళ సంఘం మొత్తం సభ్యుల తరపున, అందరి కుల సంఘం తరపున యాభై వేల రూపాయలని ఇవ్వడం జరిగింది. ఇలా నిర్మాణానికి సహకరించిన యాదవ కుల సంఘ పెద్దలకు, సంఘ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఫోటో తీస్తున్నా, వీడియోనా? వీడియో ఫోటో కార్యక్రమం సాధిస్తారు కదా. కాదు, మీరైతే కానీ నువ్వు వీడు చూడు, లింగా గట్ట చూడు.
దానికి అందరికీ పట్టుకొని అయిపోయింది.
అయిపోయినా అయ్యో, ఒక్కోసారి ఎంత వంట చేసినా కానీ ఏదన్నా ఒకటి మర్చిపోడు అవుతుంది. వంట చేసినా కానీ
చేసింది కానీ బిజీలు.
కాకని.
చందుర్తి గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్నటువంటి మన మల్లన్న దేవాలయ నిర్మాణానికి మోతే లచ్చయ్య తండ్రి రాజయ్య గారు ఈరోజు లక్ష పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ మన ఇంటి దేవుడు, మన ప్రతి ఇంట్లో ఉండే మన మల్లన్న దేవునికి గ్రామ సభ్యులు, గ్రామ ప్రజలు, గ్రామ కుల సంఘాల పెద్దలు, కుల సంఘాల సభ్యులు, గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున దీనికి సహకారం అందిస్తున్నారు. అందులో మన మోతే లచ్చన్న గారు ఈరోజు మనకు లక్ష పదహారు వేల రూపాయలు ఈ గుడి నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. అందుకు మన గ్రామ ప్రజలందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ గుడి ఏ ఒక్కరిదో కాదు, మన అందరిది. మన భాగస్వామ్యం ప్రతి ఇంటి నుండి ఉండాలని మన గ్రామ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఈ గుడిలో మనందరం సహకరిద్దామని అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అమెరికాలో నివాసం ఉంటున్న ప్రవాస భారతీయులు నేడు వేములవాడ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్నారు. హైదరాబాద్లోని కూకట్పల్లికి చెందిన వీరభద్రరావు అమెరికా పౌరురాలైన ఆయన సతీమణి పీటర్తో పాటు కుటుంబ సమేతంగా రాజన్న ఆలయానికి తరలివచ్చి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. వేములవాడ రాజన్న తమ ఇంటి ఇలవేల్పని ఈ సందర్భంగా వారు తెలిపారు.
The off ceremony.
తెలుగులో చెప్పండి, తెలుగులో.
తెలుగులో చూపించారు. ఓహో, మీకు English.
Rajeshwara Swami Temple. Um, I'm here with my family. I'm so grateful to be here. Um, it's the best temple. It's so beautiful, and um, thank you so much.
Thank you.
నమస్కారం అండి, నేను వీరభద్రరావు అండి. దీన్ని నా భార్య పీటర్. ఆ, మేము యుఎస్లో ఉంటాము. ఇక్కడికి వచ్చాము, కోడ కట్టడానికి వచ్చాము. ఇది మా కులదేవ రాజన్న. సో ఆ రాజన్న ఆశీస్సులు ఉండాలని ఆ, అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
పేరు పేరు చెప్పండి.
పేరు వీరభద్రరావు. Peyton Peyton.
You want to say, do you want to say anything?
No, you say you can say in English how is the
Namaskaram. Um, I'm Peyton, and this is my first time in India, but my first time at an Indian temple, and it's amazing. It's beautiful. Everybody is so sweet and nice, and um, I'm just excited to be here and excited to have my family. So.
Temple గురించి చెప్పండి.
She doesn't know about temple.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.